మీ ముందు మాట్లాడడానికి వస్తున్నారు, ఎందుకంటే 20 నిమిషాలే టైం ఉంది. ఆమె మాట్లాడే మాటలన్నీ కూడా శ్రద్ధగా వినాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
వేదిక మీద ఉన్న భట్టి విక్రమార్క గారికి, Gadwal ఆడబిడ్డ DK Aruna గారికి, కాంగ్రెస్ ముఖ్య నాయకులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, నా ఎదురుగుండా నిలబడ్డ నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళందరికీ, మీడియా సోదరులకి నమస్కారం. జై తెలంగాణ. ఉద్యమాలు చేసేటప్పుడు ఎంత హుషారుగా కనపడ్డారు. అదే సమయంలో తెలంగాణ బిడ్డలు అంత త్యాగాలు కూడా చేశారు. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను నేను. కానీ కాలం మారింది, కష్టాలు తీరలేదు. సమైక్యవాద నాయకుల దగ్గర కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు దయ వల్ల మనం సాధించుకున్నాం. కానీ ఈరోజు మళ్ళీ దొర దగ్గర, దొర కాళ్ళ దగ్గర మళ్ళీ తాకట్టు పెట్టాం. అంటే ఒక కష్టం తీరిపోయింది, రాష్ట్రం వచ్చింది, సంతోషంగా ఉన్నాం అనుకుంటుంటే మళ్ళీ దొరల పరిపాలన వచ్చింది. ఆయన ఉద్యమం చేసేటప్పుడు ఉన్న వ్యక్తి వేరు, ఇవాళ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యక్తి వేరు. అన్నా KCR అన్నా, కొంచెం మమ్మల్ని చూడన్నా, కొంచెం ఇక్కడ మా ప్రజల్ని. మరీ మీ తోటల్లో కూర్చోవడం, ప్రగతి భవన్లో కూర్చోవడం, ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ఉండడం ఇది కరెక్ట్ కాదన్నా. ప్రజలు మిమ్మల్ని నమ్మారు, మిమ్మల్ని ప్రేమతో మిమ్మల్ని ముఖ్యమంత్రి చేశారు. అలాంటి నా బిడ్డల్ని, నా తెలంగాణ అన్నదమ్ముల్ని, అక్కలు చెల్లెల్ని పట్టించుకోకుండా ఉన్నారు. ఇది బాగాలేదని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ పరిస్థితి ఎలా అయిందంటే తెలంగాణలో ఆత్మగౌరవం, ప్రజాస్వామ్యం ఐసీయూలో ఉంది.
ఐసీయూలో ఉంది. వాళ్ళ ఆత్మగౌరవం పోయింది, ప్రజాస్వామ్యం పోయింది. నోరెత్తి ఇది తప్పు అనే అవకాశం లేదు. నోరెత్తి మాట్లాడితే జైల్లో పెడుతున్నారు, దొంగ కేసులు పెడుతున్నారు. ఇదా పరిస్థితి. సమైక్యవాద నాయకుల దగ్గర మనం అవస్థపడ్డాం. మరి ఈయన తెలంగాణ బిడ్డ ఉండి ఉద్యమాలు చేసి మనతో పాటు ఇవాళ మళ్ళీ హింసిస్తున్నాడంటే ఈయన దొర అని ఇవాళ మనకు అర్థమవుతుంది. మీ Ramulamma సినిమా ఇవాళ ప్రత్యక్షంగా నేను చూస్తున్నాను. Ramulamma ఇక్కడే ఉంది, అవతల రామిరెడ్డి బదులు KCR గారు ఉన్నారు. ఇదే తేడా. మీ Ramulamma బిడ్డ ఇలాగే అవస్థ పడుతుంది, తన్నులు తింటూ ఉన్నాం, బాధలు పడుతుంటాం. ఆయన దొరా, ఏమి దొరా, గిట్లా చూడు దొరా, ఇలా ఉంది పరిస్థితి. అందుకే నేను మీకు ఒకటే చెప్పదలుచుకున్న సమయం కూడా లేదు, ఎందుకంటే వాళ్ళు మా నాయకులు అనేక ఇష్యూస్ మీద మాట్లాడారు కాబట్టి నేను వారిని డిస్టర్బ్ చేయలేదు. ప్రతి విషయం, పథకాల గురించి కానీ, మేనిఫెస్టో గురించి కానీ, మీ సమస్యల గురించి కానీ, చదువు గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, యువకుల గురించి కానీ, పెన్షన్ల గురించి కానీ, ఇలా అనేక సమస్యల మీద మాట్లాడారు. అరుణ్ గారు కూడా చాలా బాగా మాట్లాడారు. ఆవిడ కూడా ఇవాళ అదరగొట్టింది, ఇవాళ ఫుల్ ఎమోషన్లోకి వెళ్ళింది ఆవిడ. బాగుందమ్మా నిజంగా. అందుకే మహిళలు ఎక్కువ రావాలి, మా మహిళలు సత్తా చాటాలని కూడా నేను తెలియజేసుకుంటున్నాను నేను. కానీ పాపం KCR గారు పార్టీలో ఉన్న ఒకే ఒక రాములమ్మని అర్ధరాత్రి సస్పెండ్ చేసి బయటికి తోసేశాడు. కారణం లేదు. ఆయనకి ఎందుకో మహిళలంటే గౌరవం లేదా, నటిస్తాడా ఏమో మరి ఆయనకే తెలియదు, నాకు తెలియదు. మరి ఉన్నంత వరకు విజయ నా చెల్లి, నా 9వ చెల్లి కడుపులో పెట్టుకుని చూసుకుంటా అన్నాడు. తెలీదు. నన్నే మోసం చేసిన వ్యక్తి, చెల్లెల్నే బయటికి తోసేసిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేయడం ఎంతసేపు పడుతుంది ఆయనకి? 4 ఏళ్ళు మోసం చేశాడు. ఇది న్యాయమని అడుగుతున్నాను KCR గారిని. మీకోసం తెలంగాణ రాలేదు, బడుగు బలహీన వర్గాల కోసం తెలంగాణ వచ్చింది, తెలంగాణ ప్రజల కోసం వచ్చింది. నేను కోరుకుంది ఆ తెలంగాణ, ఈ దొరల తెలంగాణ కాదు. మీరు నాతో పనిచేశారు, నేను మీతో పనిచేసాం, మన కొట్లాడాం పార్లమెంట్లు, ఇవన్నీ బాగున్నాయి. కానీ మీరు ఇంకొక మెలుగు పెట్టాడు ఆయన, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, అది గుర్తుపెట్టుకోండి. కానీ సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళింది మీకు అందరికీ గుర్తుంది కదా, గుర్తుందా? కుటుంబంతో సహా వెళ్ళి పడ్డారు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.